హలో అండి, నా పద్ధతిలో రవ్వ కేసరి చూపిస్తున్నాను. వాటికి కావలసిన పదార్థాలు: కప్పు రవ్వ, కప్పు పంచదార, కప్పు నెయ్యి, డ్రై అన్ని డ్రై ఫ్రూట్స్, తర్వాత కలరు. తర్వాత కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక స్పూన్తో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిని తీసేసిన తర్వాత రవ్వ వేయించుకోవాలి. అదే నెయ్యిలో రవ్వ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత రవ్వ తీసి పక్కన పెట్టుకొని అదే కళాయిలో కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత యాలక పొడి, కలర్ వేసుకోవాలి. తర్వాత తీసి పెట్టుకున్న రవ్వని బాగా వాటర్ బాగా మరిగించుకొని రవ్వను వేసుకోవాలి. అది బాగా ఉడుకుతూ దగ్గర పడుతున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, పంచదార వేసుకోవాలి. పంచదార తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దగ్గర పడిపోయింది, దింపుకోవాలి. తర్వాత చూడండి ఎంత బాగుందో, నోట్లో వేస్తే అలా కరిగిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి.